తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. దేవీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం పీఠాధిపతులు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయి అమ్మ. మాతాజీతో మాట్లాడి ఈ నవరాత్రుల్లో ఏ రోజు ఏ రకమైన అలంకారం చేయాలి అమ్మవారికి, అలాగే ఎటువంటి నైవేద్యం సమర్పించాలి, ఏ రంగు అమ్మవారికి ప్రీతి, ఎలాంటి పుష్పాలు పెట్టాలి, ఎలాంటి నామస్మరణ మనం ఆ రోజంతా చేయాలి తెలుసుకుందాం. మాతాజీతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః తల్లి.
శ్రీమాత్రే నమః. ఎలా ఉన్నారు?
శ్రీమాత బాగున్నానమ్మా,
దేవీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు మీకు నవరాత్రుల్లో 8వ రోజు అమ్మవారి అలంకారం విశిష్టత, అలాగే అంటే అసలు ఎలా పూజించుకోవాలి అమ్మవారిని, ఏదైనా ఒక మంత్రం అంటే రోజు మేము అంటే ఆ రోజున ప్రత్యేకంగా ఉదయం నుంచి రాత్రి వరకు అలా స్మరించుకుని ఉండేలాగా, చదువుకున్న వాళ్ళైనా చదువుకోని వాళ్ళైనా ఎవరైనా సరే స్మరించుకునేలాగా చిన్న మంత్రం ఏదైనా తెలియచేయండి.
నీకు కూడా.
ఈ రోజున అమ్మవారికి ఇష్టమైన పుష్పం, రంగు, నివేదించాల్సిన నైవేద్యం, ఇవన్నీ.
యాదేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సరస్వతీదేవి ఇక్కడ చూడండి, ఆవిడకి ధరింపజేసేటటువంటి చీర రంగు తెలుపు. ఇక్కడ తెలుపు అంటే ఏంటి అంటే, sarswathi అంటే దేనికి ప్రతీక? జ్ఞానానికి ప్రతీక. అంటే అజ్ఞానం అనే చీకటిని తొలగించేటటువంటిది, మన జీవితంలో వెలుగుని నింపేటటువంటి దేవత కాబట్టి తెల్లటి రంగు ధరింపజేస్తారు. ఇది గమనించాలి. చాలామంది తెల్ల చీర కడతారు అమ్మవారికి, తెల్ల చీర కట్టించేస్తున్నాం కాదు. ఎందుకు కట్టిస్తున్నాం? కాస్త కూస్త అజ్ఞానం మనలో తగ్గాలి, తగ్గాలి కదా.
అని కరెక్ట్.
ఇది ముఖ్యంగా ముందు గమనించుకోవాల్సింది. ఆవిడకి ఇష్టమైనటువంటి ఆ రోజు పూజ చేసేటటువంటి పూలు తెల్ల కలువలు.
ఓ, తెల్ల కలువలు.
హోమం కూడా చేస్తారమ్మ, సరస్వతీ హోమంలో తెల్ల కలువలు పెడుతూ ఉంటారు. అలాగే ఆవిడకి నివేదించేటటువంటి నివేదన దధ్యోజనం పెడుతూ ఉంటారు.
పెరుగన్నం.
లేదా కొబ్బరి బెల్లం, అది అటుకులు బెల్లం కూడా పెడుతూ ఉంటారు. ఈరోజు విశేషంగా జ్ఞానం కావాలన్న వాళ్ళందరూ కూడా ఆవిడ్ని ధ్యానించాలి. ఇప్పుడు ఇందాక మనం చండీ సప్తశతి గురించి తెలుసుకున్నాం.
అవును.
అందులో ఒక అధ్యాయం ఖాళీ, 4 అధ్యాయాలు మహాలక్ష్మి, మిగిలిన అన్నీ కూడా సరస్వతీదేవి అధ్యాయాలే. అంటే అక్కడ ఏంటి అంటే జీవితంలో మనకి జ్ఞానం అనేది ఎక్కువ ఉండాలి అని చెప్పడమే ఆ అధ్యాయాల యొక్క ఆంతర్యం. అదే ఎక్కువ ఉండాలి, మిగిలినవన్నీ ఎంతో కొంత. కోపం 1% ఉండాలి, 4% లక్ష్మి ఉండాలి, మిగిలినంతా కూడా, మిగిలిన 8 అధ్యాయాలు కూడా జ్ఞానమే ఉండాలి.
sarswathi అమ్మ జ్ఞానం ఉంది. అమ్మ మూలా నక్షత్రం కదా, ఈ రోజున అక్షరాభ్యాసాలు చేస్తూ ఉంటారు, చేయించుకోవచ్చా పిల్లలకి?
అవును అమ్మ, చాలా అమ్మ బాసర్లో కూడా విశేషంగా ఇక్కడ అక్షరాభ్యాసాలు జరుగుతూ ఉంటాయి.
అసలు ఎంత బాగా జరుగుతాయో. అవును,
కొన్ని చోట్ల నాలుగు మీద బీజాక్షరాలు రాస్తూ ఉంటారు ఈరోజు.
రాస్తారు. అవును,
అంటే చెప్తున్నాను కదా మా జ్ఞానం, ఎందుకంటే ప్రతి మనిషి ఎప్పుడూ నిత్య విద్యార్థిలాగే ఉండాలి. చదువు మాకెందుకు అనకూడదు. పెద్దవాళ్ళు కూడా తెలియని విషయాలు ఎన్నో నేర్చుకుంటూ ఉండొచ్చమ్మా.
తెలుసుకోవాలి.
ఎప్పుడూ నిత్య విద్యార్థినిగా ఉంటే మనం కొత్త అంశాలు తెలుసుకోగలుగుతాము. అలాగే ఈవిడ సాత్వికమైన దేవత.
సాత్విక ఆరాధన. ఎప్పుడు వీణ వాయిస్తూ ఉంటుంది.
అవును.
ఆవిడ వీణ పేరు కచ్చపి.
చెప్పి.
కచ్చపి అనే వీణ వాయిస్తూ ఉంటుంది. ఎప్పుడూ వీణానాదంలోనే ఉంటుంది. అందుకే అంటే మన యొక్క బుద్ధిని ఆ వీణలాగా ఆవిడ మీటుతూ ఉంటుందన్నమాట. మంచి బుద్ధి కలగాలి అందరికీ కూడా, మంచి జ్ఞానం రావాలి. అలాగే అమ్మ, ఇక్కడి నుంచే త్రిరాత్రి వ్రతం ప్రారంభం అవుతుంది.
ఓ.
ఎవరైతే ఈ 9 రోజులు మాల వేసుకోలే అవకాశం లేని వారు ఇక్కడి నుంచి మొదలు పెడతారు. మూలా నక్షత్రం నుంచి ఈ దీక్ష తీసుకుని 3 రోజులు దీక్షగా ఉంటారు.
దీక్ష తీసుకుంటారా?
ఇలా కూడా చేసుకోవచ్చు. 9 రోజులు పూజ కుదరని వాళ్ళు ఈ 3 రోజులు కూడా విశేషంగా అమ్మవారిని అర్చించుకోవచ్చు.
సప్తమి,
సప్తమి, అష్టమి, నవమి, విజయదశమి అంటే ఇంకా పండగే కదా, పండగే కదా.
నవమి. అవును.
ఈ త్రిరాత్రి వ్రతము చేసుకోవచ్చు.
చేసుకోవచ్చమ్మా.
ఇక ఈ దేవికి మనం చదవవలసినటువంటి శ్లోకాలు ఒక చిన్న నామము, దాంతోపాటు సౌందర్యలహరిలోని ఒక శ్లోకము చెప్పే ప్రయత్నం చేస్తాం.
తప్పకుండా.
ఓం నమో సరస్వతీదేవ్యై నమః. ఈ నామం చాలు, చాలా చక్కగా చేయించవచ్చు.
పిల్లలతో కూడా చక్కగా చదివించవచ్చు. అవును.
ఎందుకంటే బీజాక్షరాలు ఇవన్నీ కూడా మేము చెప్పలేము. నిజంగా మాకు ఏదైనా బీజాక్షరం కావాలి అంటే ప్రత్యక్షంగా వచ్చి తీసుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ అయితే చెప్పడం జరగదు. ఓం సరస్వతీదేవ్యై నమః ఈ నామం చేసుకోండి. అలాగే సౌందర్య లహరిలోని 15వ శ్లోకము సరస్వతీదేవి యొక్క శ్లోకం.
ఓ.
అది నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆ శ్లోకం కూడా సౌందర్యలహరి పారాయణ అంతా కూడా చేసుకోండి, లేదా ఈ 15వ శ్లోకమైనా చదువుకోండి. శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటిక ఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదధతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణా ఫణితయః. ఈ శ్లోకం మీరు నేర్చుకొని మీ పిల్లలకు నేర్పించండి, చదువు బాగా వస్తుందమ్మా.
తప్పకుండా. ఓ.
శరజ్యోత్స్నా శుద్ధాం, జ్యోతిలాగా శుద్ధంగా ఉంటుంది. శశియుత జటాజూటమకుటం అంటే అర్థం తెలుసుకుంటే ఒళ్ళు పులకరిస్తూ ఉంటుంది. ఇప్పుడు అర్థం చాలా చెప్పాలి, అర్థం చెప్పాలంటే ఈ శ్లోకాన్ని మీరు చదవండి, మీ పిల్లలకి నేర్పించి ప్రతిరోజు చదివింపజేసే ప్రయత్నం చేయండి, తప్పులు లేకుండా చాలా విద్య లభిస్తుంది. సౌందర్యలహరి అంటేనే ఒక మహిమాన్వితమైన గ్రంథం, అందులో మహిమాన్వితమైన శ్లోకాలు ఇవి.
అవును.
ఈ 15వ శ్లోకం అందరూ పారాయణ చేసుకుని, ఇందాక నేను చెప్పినటువంటి నామాన్ని చేసుకుని ప్రతిరోజు లలితా సహస్రనామం చదవడం అనేది తప్పకుండా చదివి తీరాలి. ఇంకా మేము చండీ పారాయణ చేస్తామంటే 9 రోజులు ఇక్కడి నుంచి మొదలుపెట్టి మిగిలిన 3 రోజులు చేయండి.
కూడా చేసుకోవచ్చా?
చండీ అవతారం వచ్చింది కాబట్టి చండీ నుంచి మొదలుపెట్టమని ఈ నవమి దాకా కూడా, మహిషాసురమర్దిని దాకా చక్కగా చదువుకునే ప్రయత్నం చేయండి.
అవును. చేసుకోవచ్చమ్మా.
ఇలాగా ఆవిడ చూడండి, సాత్వికమైన అలంకారము, సాత్వికమైన పూజ, కుంకుమార్చన, తెల్లటి పుష్పములతో అమ్మవారికి అర్చన.
పూజ చేయాలి.
ఏ రోజుకు ఆ రోజు అష్టోత్తరం మనకి దొరుకుతుందమ్మా. ఈరోజు sarswathi అష్టోత్తరము, ఇక్కడి నుంచి చక్కగా అంగ పూజ చేసుకోవడము, తర్వాత అష్టోత్తరం చేయడము, తర్వాత నివేదన, ఇవన్నీ కూడా నివేదనలు కూడా అమ్మ ఇక్కడి నుంచి చాలా చేయవలసి వస్తుందని నేను చెప్పాను.
అవును, అలంకారాల బట్టి ఉంటుంది. అవును.
మీరు ఎంతవరకు అలసిపోరో అంతే చేసుకోండి. అలసిపోతే ఇవన్నీ చదువుకోలేము.
అవును.
నేను దీక్షలో ఉంటాం కదా, ఆహారం కొద్దిగా తీసుకుంటూ ఉంటాము, అలసిపోతాము, నిద్ర తక్కువ ఉంటుంది.
<chuckles> తక్కువ తీసుకో.
ఇవన్నీ ఆలోచించి, పైగా ఇంకో విషయం నేను చెప్తున్నానమ్మా, స్త్రీలందరూ శిరస్సు తడపవలసిన పని లేదు, కంఠస్నానం చాలు.
అవునమ్మా.
ఏ దీక్ష అయినా
ఎందుకంటే రోజు తలకి చేయాలి అని అంటారు కదా, ఇంకా దీక్ష తీసుకున్నారు కాబట్టి ఇంకా నియమంగా ఉండాలి అన్నట్టు.
లేదమ్మా, లేదు లేదు లేదు, కంఠస్నానం చాలు చాలు.
అవునా? మొదటి రోజు మాత్రం తలకి చేయమంటారమ్మా?
ఇంకా మీ ఇష్టం అది, నేను చెప్పినా వినరు కాబట్టి మొదటి రోజు చేసుకోండి.
<laughs>
ఎలాగ మళ్ళీ దుర్గాష్టమి నుంచి ఎలాగ తల రుద్దుకుని స్నానం చేస్తూ పండగలు కదా మనకి చేసుకుంటూ ఉంటాం.
చేయాలి. అవును,
ఎందుకంటే ఇది ఆరోగ్యం బాగాలేని వాళ్ళు కంఠస్నానం చాలు. మేము వినము, మేము తల స్నానం చేస్తామంటే నేను ఏం చేయలేను. నేను చాలా చెప్తున్నానమ్మా, శిరస్సు ఊరికే తడపకూడదు. ఎందుకంటే మనకు చూడండి కొన్ని కొన్ని రోజుల్లోనే తలస్నానం చేయాలని ఉంది, పాటించాలి కదా, పాటించాలి.
నియమం.
అందుకని ఎక్కువ తల తడపకండి, అనారోగ్యం పాలు కాకుండా దేహాన్ని కాపాడుకుని చక్కగా ఆరోగ్యంగా ఉండి అమ్మవారిని అర్చన చేసుకోండి. మళ్ళీ మరొక అవతారంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.
నమస్తే.